కర్నూలు జిల్లాలో ఈరోజు తెల్లవారుజామున జరిగిన ఘోర ప్రమాదంపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ దురదృష్ట ప్రమాదం తనను ఎంతగానో బాధిస్తుందని మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. మృతుల కుటుంబాలకు పీఎం రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. గాయపడ్డ క్షతగాత్రులకు యాభై వేలు తక్షణ సహాయం అందించనున్నట్లు వెల్లడించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా తన సంతాపం ప్రకటించారు. కర్నూలు జిల్లాలో చిన్న చిన్నటేకూరు గ్రామం సమీపంలో జరిగిన విధ్వంసకర బస్సు అగ్ని ప్రమాదం గురించి తెలిసి నేను చాలా దిగ్భ్రాంతికి గురయ్యానన్నారు. తమ ప్రియమైన వారిని కోల్పోయిన వారి కుటుంబాలకు నా హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాను. గాయపడిన మరియు బాధిత కుటుంబాలకు ప్రభుత్వ అధికారులు అన్ని విధాల సహాయం అందిస్తారని చంద్రబాబు గారు ప్రకటించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అలాగే క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించడమే కాకుండా పరిహారం ప్రకటించింది. మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు, గాయపడిన వారికి రెండు లక్షల చొప్పున రేవంత్ సర్కారు పరిహారం ప్రకటించింది. ఇప్పటికే.